యేసు ప్రభు నామమున అందరికీ వందనాలు. 3 రోజుల నుండి అనేకులు యేసుక్రీస్తు వారికి సంబంధించిన ఈ ఉత్సవంలో ఉన్నారు ప్రపంచం అంతా. గుడ్ ఫ్రైడే నుంచి ఈస్టర్ వరకు. అంటే ఇది ఒక పండగ వాతావరణం క్రైస్తవ లోకానికి. ఎందుకు ఈ పండగ వాతావరణం? ఈ పండగ ముగింపు ఏంటి? పండగ ప్రారంభం ఏంటి? పండగ ముగింపు ఏంటి అంటే, పండగ ప్రారంభం మనిషి యొక్క పాపాల నిమిత్తం మనుషులను సృష్టించిన దేవుడు తానే ఒక అర్పణగా మార్చబడడం. పండగ ముగింపు మనిషి చేసిన పాపాన్ని ఆయన చేయకుండా, మనిషి చేసిన ప్రతి పాపాన్ని ఆయన ఎక్కడ అనుసరించకుండా ఆ పాపాన్ని ఎలా జయించాలో, ఎలా జయించి తన పిల్లలకు విజయాన్ని ఇవ్వాలో చేసి చూపించడం. మనం చేయలేని దాన్ని ఆయన సాధించి, మనం సంపాదించలేని ఆస్తిని ఆయన సంపాదించి మనకిచ్చినట్లుగా ఆయన మరణాన్ని బట్టి మనం అంగీకరించబడ్డాం. సరే, సహజంగా ఈ పండగ వాతావరణం స్టార్టింగ్లోనే ప్రతి మందిరంలో బోధించే మాట, బోధిస్తున్న మాట, అనేకులు మాట్లాడే మాటలు ఎన్నో మాటలు ఉంటే అందులో సెలువులో 7 మాటలు మాట్లాడాడు యేసుక్రీస్తు వారు అని చెప్పడం జరుగుతుంది. యేసుక్రీస్తు వారు సిలువలో మాత్రమే 7 మాటలు మాట్లాడాడు అని అంటే, సిలువలో మాట్లాడక ముందులో ఎన్నో మాటలు మాట్లాడాడు ఆయన. ఈ గ్రంథంలో నుంచి ఆయన గురించి రాయబడిన మాట ఏంటంటే, ఆయన మాటలు చేసిన సంగతులు, సూచక్రియలు, అద్భుతములు అనేకము కలవు, వాటినన్నిటినీ వివరించిన ఎడల భూలోకము చాలదని నాకు తోచుచున్నది అంటాడు. అంటే ఆయన చేసిన ఇవన్నీ వివరిస్తే భూలోకమే చాలదు అన్నాడు. అంటే అన్ని సంగతులు ఉండగా ఈ 7 మాటల గురించే ఎందుకు ప్రాముఖ్యత వచ్చింది, ఎందుకు ఈ ప్రాముఖ్యతని మనం తీసుకోవాలి అని మనం చూసినప్పుడు ఒక మాటను మనం ఆలోచించాలి. ఒక మనిషి తాను సంపాదించింది లాస్ట్ ఆఖరిన మిగిలిన కీర్తి చేతనే శోధించబడతాడు. వాడు ఏం సంపాదించాడు అనేది ఆఖరిన తుదమట్టుకు ఒక లెక్క పూర్తి చేసినప్పుడు ఆ లెక్కలో మిగిలిన శేషమే ఆ లెక్క ముగింపునిస్తుంది. లెక్క సారాన్ని చెప్పుద్ది. ఆ లెక్కని కూడిన సారం యొక్క సారాన్ని మిగిలిన శేషం చెప్పుద్ది. ఎంత మిగిలింది, ఎంత పోయింది, లాస్ట్కి ఎంత మిగిలింది.
కాబట్టి ఆ 7 మాటలు ఏంటంటే ఆయన జీవితం, మనుషుల జీవితాలు, మానవ జీవితాల్లో ఎలా బ్రతకాలి, ఎలా బాధ్యతగా వ్యవహరించాలి, ఎలా క్షమించాలి, ఎలా తండ్రికి ఎడబాటుగా ఉంటే అది ఏంటి, వచ్చే ఇబ్బంది ఏంటి, దేని నిమిత్తం ఆయన తండ్రి ఎడబాసాడు, ఇవన్నీ విషయాల్ని ఆయన క్రోడీకరించి 7 మాటలు మాట్లాడాడు. సో 7 మాటల్లో మాట్లాడాడు అనుకున్నప్పుడు అన్నిటి గురించి చూడడం కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ఒక మాట గురించి మనం మాట్లాడుకుందాం, నేర్చుకుందాం, తెలుసుకుందాం. ఒక ఉద్దేశాలు మనం బయలుపరుచుకునేటప్పుడు మనకు తెలిస్తేనే కదా తెలిసేది. ఏంటి ఆయన మాట్లాడింది? ఆయన సిలువలో అంటాడు, లూకా సువార్త 23:43 వచనంలో, నేడు నీవు నిశ్చయంగా పరదేశంలో ఉంటావు అని సిలువలో ఒక దొంగతో ఈ మాట చెప్తాడు ఆయన. అసలు ఈ నిశ్చయంగా పరదేశంలో ఉంటావన్న ఈ వ్యవహారం జరగక ముందల అసలు ఏం జరిగింది? ఒక ఆహ్వానాన్ని ఇస్తున్నట్టుంది, ఒక వ్యక్తికి దేవుడు ఇన్విటేషన్ చేస్తున్నట్టుంది, నిశ్చయంగా నువ్వు వస్తావు అబ్బాయి ఈరోజు అని. దీనికి ముందర ఏం జరిగింది? అసలు ఎవరికి ఇన్విటేషన్ జరుగుతుంది? ఇన్విటేషన్ ఎవరు పొందుకుంటున్నారు? ఎవరి ఆహ్వానాన్ని పొందుకుంటున్నారు అని అంటే, అతనేమి ఆ దేశానికి రాజు కాదు, లేదా ఆ రోజుల్లో బ్రతికిన సీజర్ అగస్టిన్ కైసర్ చక్రవర్తి కాదు, లేదా ఆ ప్రాంతంలో సంబంధించిన దేవాలయానికి ఒక అర్చకుడు కాదు, ఆ శాస్త్రి కాదు, లేదా గొప్ప గోత్రంలో పుట్టి లెవి గోత్రంలో పుట్టాడు, ఒక దైవికమైన విషయాల్లో నడిపింపగలిగిన వ్యక్తుడి అన్న వ్యక్తి కూడా కాదు. మనం ఇక్కడ ఒకటి చూసుకోవచ్చు, the first invitation, మొట్టమొదటి ఆహ్వానం ఇది సిలువ మీద జరుగుతుంది. ఎవరికి? ఒక దొంగకి. ఈ ఆహ్వానం వెనకాల ఉన్న చరిత్ర ఏంటి మనం నేర్చుకుంటే అనేక విషయాలు చెప్తాయి. ఈ ఆహ్వానాన్ని మనం చూడాలంటే ముందర అసలు దేవుడు ఏమంటున్నాడు మనుషులతో, ఎక్కడ మాట్లాడుతున్నాడు, ఏ స్థానంలో మాట్లాడుతున్నాడు చూస్తే మనం ఈ విషయాల్లోకి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలు మనకు అర్థం కావాలి. ఏంటి ఆ విషయం అని అంటే, యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం. ఇక్కడ దేవుడు మనుషులతో మాట్లాడుతున్నాడు. రండి, మన వివాదము తీర్చుకుందాము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవించుదురు. సమ్మతింపక తిరగబడిన యెడల నిశ్చయంగా మీరు ఖడ్గము పాలవుతురు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మన వివాదం తీర్చుకుందాం.
దేవుడు వివాదాన్ని తీర్చుకోవడానికి మనుషుల్ని పిలుస్తున్నాడు, ఇక్కడ ఆహ్వానిస్తున్నాడు. ఇన్విటేషన్, రండి కూర్చుని మాట్లాడుకుందాం. దేని విషయంలో మాట్లాడుకుందాం? ఎందుకు, ఏ విషయంలో మనం మాట్లాడుకుందాం? మీతో మేము మా సమాధాన పడడం వల్ల మాకు వచ్చే లాభం ఏంటి అని అంటే ఆయన అంటాడు, మీ పాపాలు రక్తము వలె ఎర్రని వైనను అవి హిమము వలె తెల్లబడును. ఈ వివాదం తీరితే ఏమవుద్దంటే మీ పాపాలను నేను కడుగుతాను అంటున్నాడు. ఒకవేళ మనం అనుకోవచ్చు, నా పాపం రక్తం లాంటిది కాదు, కెంపు అంత తీవ్రమైంది. కెంపుకున్న గుణం ఏంటంటే అది పగలగొట్టిన లోపల కూడా అదే పదార్థంగా ఉంటుంది. అంటే ఏ ముక్క పగిలినా పై భాగంలో ఎంత రెడ్ అయితే ఉందో లోపల భాగంలో అంతే రెడ్ ఉంటుంది. అంటే ఒక మనిషి పాపం, లోతైన పాపం పైకి కనపడినంత ఎంత తీవ్రత కనపడింది తన హృదయంలో అంత లోతైన పాపాలు ఉన్న వ్యక్తులను కూడా ఆహ్వానిస్తున్నాడు. రండి మనం మాట్లాడుకుందాం, మనం కూర్చుని మాట్లాడుకుందాం. బహుశా ఎప్పుడో వీళ్ళిద్దరికి వివాదం వచ్చింది కదా, ఎందుకు మనుషులు దేవుడితో వివాదంలోకి వెళ్ళిపోయారు, ఎక్కడ వెళ్ళారు వీళ్ళు అని అంటే, అసలు వివాదం ఎక్కడ పుట్టింది అంటే ఏదైనా వనంలో ఒక చెట్టు వద్దే వీళ్ళిద్దరికి వివాదం పుట్టింది. ఏదైనా వనంలో రెండు చెట్ల వద్ద ఒక వివాదం పుట్టింది. ఒక చెట్టు అనుకునే కన్నా రెండు చెట్లను నాటాడట దేవుడు. అందులో ఒకటి జీవవృక్ష ఫలము, ఒకటి మంచి చెట్లు తెలివినిచ్చు వృక్ష ఫలం. మనిషి ఏది ముందు కోరుకోవాలో ఏది కోరుకోకూడదో తెలియజేయడానికి ఇవి ప్రాముఖ్యంగా ఉన్న విషయాలు. ఇప్పుడు ఈ వివాదం ఎక్కడ స్టార్ట్ అయింది అంటే వాళ్ళకు వృక్షంలోనే, వనంలోనే, ఏదైనా వనంలో, అంటే భూమి మీదే, ఈ చెట్ల వద్దే. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా దొంగ కూడా మాట్లాడుకునేది ఎక్కడ? మాను మీదే. మాను మీద మొదలైన వివాదం ఏంటో అర్థమైతే మాను మీద సమాధానం ఏంటో మనకు అర్థమవుతుంది. ఏంటి మాను వద్ద వివాదం? దేవుడు అన్నాడు, నువ్వేదైనా తిను, ఈ ఒక్కటే తినొద్దు అన్నాడు. దేవుడు అంటాడు, భూమి మీద నేను ఇచ్చింది ఏదైనా అనుభవించు, ఏదైనా సంతోషించు, ఏదైనా నువ్వు దాన్ని తిను, సుఖపడు, కానీ పాపం చేయొద్దు, అతిక్రమించొద్దు, ఆశించొద్దు, నేను చెప్పిన దాన్ని వద్దు అన్నదాన్ని ఆశించొద్దు, వద్దన్న దాన్ని ఆశించొద్దు అని చెప్పాడు. మనిషి దేవుడు తన కోసం సృష్టించిన ప్రతి పదార్థాన్ని విడిచిపెట్టి, దేవుడు తనకిచ్చిన ప్రతి తినగలిగిన ప్రతి ఫలవృక్షాన్ని విడిచిపెట్టి, దేవుడు తనకి అనేక పదార్థాలతో తను పుట్టక ముందులే ఒక మనిషి గురించి ఆలోచించి ఈ లోకంలో ఏం కావాలో అన్నీ ఇచ్చాడు దేవుడు.
చూద్దాం. ఈరోజు చూడండి, మనం ఒక మనిషి భోజనం చేయడానికి ఇస్తరు నిండా ఒకే రకం పదార్థాలు ఉన్నాయా? ఈ రోజున దేవుని ప్రేమ ఏంటో అర్థం కావాలంటే నీ వంటగది వెళ్తే చాలు. అనేక దిక్కుల నుండి ఈ పదార్థాలన్నీ నీ కంచం దగ్గరికి వస్తున్నాయే. ఈ కంచం దగ్గరికి రాకముందలు ఎన్ని నెలల క్రితం అవి పొలాల్లో పండినాయి, ఎన్ని నెలల కింద రైతు వాటిని పొలాల్లో సాగు చేశాడు. అంటే నీ కంచం దాకా భోజనం రావడం ముందలే నువ్వేం తినాలో కూడా దేవుడు నిర్ణయాలు తీసుకున్నాడు కదా, ఆయన నిర్ణయించుకున్నాడు. మన భోజనం ఆ రోజున మనం ఇది చికెన్ అంటున్నాం, ఇది మటన్ అంటున్నాం, ఇది ఫ్రాన్స్ అంటున్నాం. కానీ ఈ ఫ్రాన్స్ చికెన్ ఇది నీ కంచం దాకా రాకముందలు ఎప్పుడు పుట్టినాయి? ఆ రోజే పుట్టాయా? ఎన్నో రోజుల క్రితం కదా, ఎన్నో నెలల క్రితం, ఎన్నో సంవత్సరాల క్రితం ఇది జరిగింది. అంటే దేవుడు నువ్వు తినే ప్రతి ముద్దని తినే రోజు నిర్ణయిస్తల్లా, తినక ముందలే నిర్ణయిస్తున్నాడు. తినే రోజున మనం నిర్ణయించుకుంటున్నాం, తినక ముందర ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు. నా భూమి మీద ఉన్న సకల జనులకు ఆహారం ఇచ్చేవాడు యెహోవే అని బైబిల్లో రాయబడింది. అయితే ఏదైనా వనంలో ఈ మనిషి పుట్టక ముందలే ఈ మనిషికి ఏం కావాలి, ఏం తినాలని సకల విధమైన ఫలవృక్షములను నాటాడు అని బైబిల్ చెప్తుంది. అన్ని నాటిన దేవుడట, ఇదిగో ఇది కూడా నాటుతున్నాను, కందిని జోలు తీయొద్దు అన్నాడట. అన్ని చెట్ల దగ్గరికి నీకు స్వతంత్రం కలదు కానీ ఇది వద్దు అన్నాడట. మనిషికి అంటాడు, మనిషికి అన్నిటికీ స్వతంత్రం ఉంది కానీ పాపం కూడా కళ్ళెదురుగా ఉండింది, అది నువ్వు దాన్ని టచ్ చేయొద్దు అని చెప్తున్నాడు. దాన్ని ఎదురుగుండానే ఉంది. మంచి నూరింతలుంటే చెడు ఒకంత ఉంది, పాలు కడవడుంటే విషం చుక్కే ఉంది, ఆ విషయాన్ని నువ్వు తాకొద్దు అన్నాడు. మరి విషయాన్ని ఎందుకు పెట్టాడు? విషం లేకపోతే నువ్వు నేను గొప్పవాడిని చెప్పుకోవచ్చు. స్వతంత్రం మనకి చెడు అలవాటు ఉన్నప్పుడు అది దొరకని ప్రాంతంలో, అది మరుగైన ప్రాంతంలో మనం అనొచ్చు, ఆ చెడు అలవాటు నాకు లేదు, ఆ చెడు అలవాటు నేను చేయను అని అనొచ్చు. కానీ చెడు ఎదురుగా ఉంచుకుని కూడా యోసేపు చేయలేదు చూసారా, అలా చేయడం గొప్ప కదా. తన ఎదురుగుండా ఉన్న ఈ చెట్టు ఫలవృక్షాన్ని ఏది వద్దన్నాడో దానిని ఆయన తీసుకోవడం, ఏది వద్దన్నాడో దాన్ని వారి జీవితాలకు తీసుకున్నారు. ఈరోజు కూడా దేవుడు అదే కదా మనల్ని అడిగేది. నేను ఏది వద్దన్నాను, మీ పాపాలు ఎర్రగా ఉన్నాయి. నేను ఏది వద్దన్నానో అది మీ ఒళ్ళో ఉంది, దాని విషయమే మన ఇద్దరికి వివాదం. నేను ఆజ్ఞ ఇచ్చాను, ఇది వద్దు అన్నాను అంటే నా మాట నువ్వు లెక్క చేయలేదు.
ఆయన అంటాడు, ఈ పండు తిన్న దినం నువ్వు చనిపోతావు అన్నాడు, కానీ చనిపోలేదు కదా. అంటే మన ఇద్దరికి వేరు బంధాలు వస్తాయన్నాడు, సపరేషన్ వస్తుంది, నీకు నాకు గొడవ వస్తుంది అన్నాడు, నీవు నేను వేరైపోతావు అన్నాడు, నేను అంగీకరించను అన్నాడు. ఇది తిన్న దినము నిశ్చయంగా నువ్వు మరణిస్తావు అన్నాడు. నా దృష్టిలో నువ్వు బ్రతికున్నా సరే చనిపోయిన వాడితో సమానం, మనిద్దరికీ ఎడబంధం వచ్చేస్తుంది అని చెప్పాడు. మనిషి దేవుని మాటను పక్కన పెట్టి ఎడబంధాన్ని తీసుకోవడానికి ఇష్టపడిపోయాడు. అంటే దేవుడికి తను వేరైపోయాడు, వివాదంలోకి వెళ్ళిపోయాడు, దేవుడితో వాదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో నువ్వు ఇచ్చిన స్త్రీ తినమంది నేను తిన్నాను అని వాదించాడు. దేవుడు పాపాన్ని సహించే దేవుడు కాదు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే దేవుడు పక్షపాతి కాడు. దేవుడు ఎంత పక్షపాతి కాడంటే, దేవుడు పరలోకంలో దూతలు పాపం చేసినప్పుడు కూడా ఆయన అంటాడు, రెండో పేతురు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో, దేవదూతలు పాపం చేసినప్పుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములో వారిని, నరకంలో వారిని తోసి అంటాడు. అంటే దేవదూతలను కూడా విడిచిపెట్టలేదట దేవుడు. అందుకనే అపోస్తుడైన పౌలు గారు అంటాడు 10వ అధ్యాయం 34లో, దేవుడు పక్షపాతి కాడు. ఒక దేశానికి రాజు పక్షపాతి అయితే ఆ దేశం విలువలతో కూడింది అవుద్దా? పరలోకం పక్షపాతం అయితే అది విలువలతో కూడింది అవుద్దా? నా ఇష్టం వచ్చిన వ్యక్తిని నేను తీసుకుంటాను, నేను వాళ్ళు ఎలా బ్రతికినా పర్లేదు, నేను ఒక పక్షాన్ని వహిస్తాను, నేను ఒక పక్కగానే ఉంటాను, నా మాట నాకు అనుకూలంగా ఉంటుంది అని ఒక రాజు మాట్లాడితే అది మంచి రాజ్య పరిపాలన అవుద్దా? ఒక తండ్రి అవుతాడా? నిజమైన తండ్రి తన తప్పును బట్టి ఖచ్చితంగా గద్దిస్తాడు. ఆ మధ్యకాలంలో వరంగల్ ఆ ప్రాంతంలో గత ఒక 10 సంవత్సరాల క్రితం ఒక ఎన్కౌంటర్ అయింది. ఆ కుర్రోడు పేరు శ్రీనివాస్ అనుకుంటా బహుశా. ఆ రోజున వాళ్ళు ఒక పాపను రేప్ చేసిన విషయంలో జరిగింది ఇది. ఆ తండ్రిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళారు. మైకా ఆ తండ్రి దగ్గర పెట్టి అడుగుతున్నారు విలేకరులు, ఏమండి మరి మీ కుమారుణ్ణి ఏం చేయాలనుకుంటున్నారు? మీ కొడుకు ఈ పని చేశాడు కదా, ఈ పనిష్మెంట్ ఏమి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అని అంటే, ఆ తండ్రి కళ్ళనీళ్ళు కళ్ళబెట్టుకుంటా ఒక మాట చెప్పాడు. వాడు నా కొడుకైనా ఈ పని చేసిన వాడు దుర్మార్గుడు గనక ఖచ్చితంగా నా కొడుకుని ఉరిశిక్ష చేసినా పర్లేదు, కాల్చి చంపేసినా పర్లేదు. ఒక కన్న తండ్రే తన కుమారుడు చెయ్యదా రాని తప్పు చేస్తే అంత గొప్ప తీర్పుని కళ్ళనీళ్ళు దిగమింగకుండా చెప్పాడంటే వారిద్దరి మనసులో ఏ వివాదం అయితే ఉందో మానవునికి దేవునికి కూడా అదే వివాదం ఉంది. అందుకనే ఆయన ఇంకా అంటాడు, ఇంకా అంటాడు, రండి మనం వివాదాలు తెచ్చుకుందాం, వివాదం తెచ్చుకుందాం. ఎక్కడ తెలుసుకుంటున్నారు ఈ వివాదాన్ని అని అంటే, ఆదాముతో స్టార్ట్ అయిన వివాదం మానవుడి మరణం వరకు పరలోకాన్ని ఎవరిని, యేసుక్రీస్తు వారి మరణం వరకు పరలోకానికి ఎవరిని రాలేదు. పరదేశికి వెళ్ళారు, కానీ పరదేశం నుండి పరలోకం తీసుకెళ్ళడానికి ఈ మధ్యవర్తిగా ఎవరూ లేరు. ఈ వివాదాన్ని తెంపు చేసే వ్యక్తులు వేరు. అందుకని ఆ చెట్ల మధ్యన వారిద్దరికి వివాదం స్టార్ట్ అయింది. ఏదైనా వనం నుండి వాళ్ళని వెళ్ళగొట్టి అని రాయబడింది. వెళ్ళగొట్టేశాడట దేవుడు, నాకు వద్దన్నాడట. ఒక మనిషి పాపంలో కూరుకుపోతే ఆ కూరుకుపోయిన పాపంలో ఉన్న వ్యక్తిని భుజాన్ని వేసుకుని వాడి పక్షాన్ని మాట్లాడేవాడు కాదు దేవుడు. ఒకడు తన ఇష్టం వచ్చినట్టు బ్రతికి తను ఎలాగైనా జీవించేసి పర్లేదనుకుంటే దానికి వత్తాసు పలికేవాడు కాదు దేవుడు. చాలామంది అంటారు, మీ దేవుడి దగ్గర మీరు పాపాలు చేసి ఆయన చెవిలో చెప్తే సరిపోద్దట కదా. చెవిలో కాదు, చెప్పక ముందలే తెలిసిన దేవుడు ఆయన ఏదెనులో అడిగాడు, ఆదాము నువ్వెక్కడా అని. ఒకవేళ ఒప్పుకుంటాడేమో అని, ఒప్పుకోలు మనసు ఉంటుందేమో అని, క్షమాపణ అడుగుతాడేమో అని. కానీ మనిషి ఒప్పుకోలే. దేవుడు చెవిలో చెప్తే పోగొట్టేవాడైతే ఒక జస్ట్ ఆయన ఆజ్ఞ అతిక్రమించినందుకే, ఆయన ఏ స్థానాన్ని ఉన్నాడో ఆ స్థానాన్ని ఆశించినందుకే, ఆ మహిమను తను దొంగిలించుదామని చూసినందుకే ఒక మనిషిని గెంటేస్తే మనం చేసిన తప్పులు చెవిలో చెప్తే ఒప్పుకుంటాడా? ఆయన లంచం తీసుకుని మనుషుల్ని క్షమించే దేవుడు కాదు. యెహోవా లంచమును అసహించుకునేవాడు అని బైబిల్లో ఉంది కదా. అంటే లంచాన్ని తీసుకోడా అంటే తీసుకోడు. నువ్వేమిచ్చినా ఆయన యాక్సెప్ట్ చేయడు, క్షమాపణ లేనిదే. అందుకనే ఈ రోజున వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. అందుకనే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, కీర్తన గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనంలో ఆయన గురించి ఇలా రాయబడింది, దేవుడి గురించి. 5వ కీర్తన 4వ వచనంలో నువ్వు ఇక్కడ అంటాడు, చక్కటి మాట అంటాడు, నీవు దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడు కావు అంటాడు. ఇక్కడ అనే మాట అది. దేవుడట దుష్టత్వాన్ని చూసి ఆనందించడట. లేనిపోయిన మాటలు చెప్తే ఆనందించడంట. అందుకనే ఆదాము ప్రారంభకుడు ఒక అబద్ధాల కోరుగాను, నటన వ్యక్తిగాను, నటించే వ్యక్తిగా ఉంటే నటన చేసే వ్యక్తులంటే దేవుడికి ద్వేషం అంట.
అందుకని యోబు కూడా అంటాడు, ఆదాము తన పాపము హృదయంలో రొమ్ములో దాచుకుని, 31వ అధ్యాయం యోబు గ్రంథంలో, ఆదాము తన హృదయంలో పాపము దాచుకుని పరమనున్న దేవుని దృష్టికి వేషధారి అయ్యాడు అంటాడు. మనిషి వేషాలు వేయడం ఏదెన్లోనే స్టార్ట్ అయింది. అందుకని ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? ఆ రెండు చెట్ల మధ్యన ప్రారంభమైన వివాదం ఈ రెండు చెట్ల మధ్యనే తేలుతుంది. శిలువ మీద ఈ దొంగ ఉన్నాడు, యేసుక్రీస్తు వారు కూడా ఉన్నాడు. అక్కడ ఆదాము ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఇక్కడ దొంగ ఉన్నాడు, ప్రభు ఉన్నాడు. అక్కడ ఆదాము దేవుడు ఉన్నాడు, ఇక్కడ దొంగ తన పక్కన వాడితో అంటున్నాడు. పక్కన వాడు దూషిస్తున్నాడు ఆయన్ని. ఈయన దూషించాడు అప్పటి వరకు. కానీ ఒక నిమిషం ఆగాక తమాయించుకున్నాక ఆయనకు అర్థమైందట, ఈయన మానవుడు కాదు, దేవుడే అని. ఈయన ఏ పాపం చేయలేదని. అందుకని ఆయన అంటాడు, మనకి శిక్ష, నువ్వు దేవునికి భయపడవా? మనకైతే ఈ శిక్ష న్యాయమే అన్నాడు. మనిషి భయమును విడిచి పాపాన్ని చేశాడు కదా. బైబిల్ కూడా ఏం చెబుతుందంటే, భయము నొంది పాపం చేయొద్దు అన్నాడు. భయం దేవునికి భయం ఏం చేస్తుందంటే పాపాన్ని దూరం చేస్తుంది. భక్తి ఏం చేస్తుందట? దేవుడికి దగ్గరగా చేస్తుంది. ఇప్పుడు భయం ఎక్కడైతే ఉందో, భయం ఉన్న కాడ పాపం ఉండదు. భయం నుండి పాపం చేయొద్దు అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో. ఆ భయం లేకే కదా మనిషి దేవుడికి దూరం అయిపోయాడు. ఇప్పుడు ఆ భయం ఏం చేస్తుంది? ఆ భయం లేకే కదా, భయం లేక పాపానికి దగ్గరయ్యాడు. భయం లేక ఇతను భయపడి దేవుడికి దగ్గర అవుతున్నాడు. పక్కనుండి అంటున్నాడు, ఇది మనకి న్యాయమే. దేవుడి శిక్షని ఆయన యాక్సెప్ట్ చేస్తున్నాడు. అందుకని అంటాడు యెషయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనంలో, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసన. దేవుడికి ఏది ఇష్టం? ఇంపైన సువాసన. ఈ చెట్టు మీద ఉన్న ఆయన అంటున్నాడు, వరే నువ్వు భయపడవా? మనకిది న్యాయమే, మనకి శిక్ష న్యాయమేని ఆ పక్క దొంగతో మాట్లాడుతున్నాడు. మరలా అంటాడు ఈయనతో, ఆయనైతే ఏ పాపం చేయలేదు, ఆయనైతే ఏ పాపం చేయలేదు అని ఎవరికి చెప్తున్నాడు? పక్క వ్యక్తితో చెప్తున్నాడు. ఆయన పాపం చేయలేదు అని ఆయన నమ్ముతున్నాడు, చేయలేదని నమ్ముతున్నాడు. ఆయన అంటాడు, యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా అని మాట్లాడాడు. విశ్వసిస్తున్నాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అతనికి అది నీతిగా ఎంచబడిను అనంది. నీతి అనీతితో మాట్లాడుతుంది.
అసత్యం సత్యంతో మాట్లాడుతుంది. ఇప్పుడు నీతి అనీతి ఎక్కడున్నాయి? ఒక మాను దగ్గర నీతి ఉంటే అనీతి నీతిగా మార్చబడుతుంది. ఆయన అంటాడు, నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అన్నాడు. యేసుక్రీస్తు వారు నిశ్చయంగా నేను నువ్వు పరదేశంలో ఉంటావు అన్నాడు. ఇక్కడ ఎక్కడ మొదలైంది వివాదం అక్కడే ఎండింగ్ చేస్తున్నాడు దేవుడు. ఎక్కడ మొదలైందో వివాదం ఆ చెట్ల మధ్యన, అదే చెట్టు మాను మీద ఆయన సిలువ వేయబడి తాను దేవునితో సమాధానపరచబడి తన మరణం ద్వారా ఈ వ్యక్తిని అంగీకరిస్తున్నాడు. బహుశా ఇలా అనొచ్చేమో, చరిత్రలో డైరెక్ట్గా యేసుక్రీస్తు వారి ఆహ్వానం పొందుకున్న వ్యక్తి ఈ వ్యక్తేనేమో అనొచ్చేమో. ఇంత శ్రమల మధ్యన కూడా సిలువ మీద నుండి పక్కన వ్యక్తికి సువార్త ప్రకటించిన వ్యక్తి కూడా ఈ వ్యక్తే. మొట్టమొదటి సువార్తికుడు ఎవరు? ఈ మరణ సువార్తకి, సిలువ సువార్త కంటే ఈ సిలువ మీద ఉన్న దొంగే. తను సువార్త చేస్తున్నాడు, తను విశ్వసిస్తున్నాడు, తను ఒప్పుకుంటున్నాడు. ఈ మూడు భావాలు ఆయనలో ఉన్నాయి. కాబట్టి యేసుక్రీస్తు వారు అంటాడు, రండి మన వివాదం. తన వివాదాన్ని ఎక్కడ తేల్చుకుంటున్నాడు? ఆయన చెట్టు మీదే ఉన్నాడు, ఈయన చెట్టు మీదే ఉన్నాడు. ఆ చెట్ల వద్దే వివాదం. ఎక్కడ ఏదైనా చెట్ల వద్ద మొదలైన వివాదం ఈ మాను దగ్గర వివాదం మాను దగ్గరే తెలుసుకుంటున్నాడు. మాను వద్ద మొదలైన వివాదానికి దేవుడే ఆ మాను ఎక్కాడు, తను మరణించాడు. ఆయన మరణం పక్కనున్న వ్యక్తికి సమాధానాన్ని ఇచ్చింది. ఆయన అనుకున్నాడు, నా జీవితం అయిపోయింది, ఇది ఎండిన చెట్టు, సిలువేయబడింది ఎండిన చెట్టు కదా అందుకుని అంటాడు యెహెజ్కేలు గ్రంథం 17:24లో, పచ్చని చెట్టుని ఎండిన చెట్లుగాను, ఎండిన చెట్లను పచ్చని చెట్లుగా చేయవాడను యెహోవానగు నేనే. మనం కూడా అంగీకరించగలిగితే, మన జీవితాలను కూడా మార్చుకోగలిగితే, మన వివాదాలు ఆయన దగ్గరికి వెళ్తే లోతైన పాపాలైనా అది తీవ్రమైన పాపాలైనా క్షమిస్తాడు. క్షమించాక మరలా పాపం చేయమని కార్డేవుడు ఆయన సర్టిఫికెట్ చేయడు. ఇక నేను క్షమించాను కాబట్టి ఎక్కడికి వెళ్ళినా నీ ఇష్టం అని అనడు. ఆయన వ్యభిచారం అందు పట్టబడిన స్త్రీతో అంటాడు, క్షమించాను, మరలా ఎప్పుడు పాపం చేయొద్దు అన్నాడు. ఈరోజు నీతో నాతో కూడా అదే అంటాడు. శిలువ మీద దొంగోడు భాగ్యం ఎంత, యేసుక్రీస్తు వారు ఎక్కిన గాడిదకి ఎంత వైభవం వస్తే, గాడిద మీద ఎంత పూలు పడితే, యేసుక్రీస్తు వారితో కూడా పరదేశకు వెళ్ళిపోయే ఈ దొంగకి ఎంత వైభవం వచ్చి ఉంటుంది.
ఆ గాడిద నెక్కినప్పుడే ఆయనకి ఎన్ని పూలు పడి ఉంటాయి. ఆహ్వానించారు కదా ఆయన్ని. యెరూషలేములోనే అంత గొప్ప ఆహ్వానం దొరికితే ఆయన పరదేశంలో ఎంత గొప్ప ఆహ్వానం ఉంటుంది. బహుశా ఇలా అనొచ్చేమో, యేసుక్రీస్తు వారు ఇన్విటేషన్ చేసి ఈ వ్యక్తిని తీసుకెళ్ళాడు. రండి పెళ్లి విందుకి, రండి నా కుమారుడా రండి అని. ఈ రోజున అతని భాగ్యం మనకు దొక్కితే చాలు కదా. దక్కడం వెనకాల అతను భయపడ్డాడు దేవునికి. రెండు, ఆయన ఈ శిక్ష న్యాయమైన ఒప్పుకున్నాడు. మూడు, ఈయన మాత్రం నన్ను పరదేశకు తీసుకెళ్ళగలడని విశ్వసించాడు. ఈ మూడు భావాలు ఏ పచ్చని చెట్టు దగ్గర విడిచిపెట్టాడు, భయాన్ని విడిచిపెట్టాడు. ఆదాం తప్పు చేశాడు. తాను ఇతరులకు చెప్పవలసింది పోయి, అవమ్మకు చెప్పవలసింది పోయి, తన సువార్తను తాను ప్రకటించాల, దేవుడు చెప్పిన మాటని ప్రకటించాల. పాపానికి దేవుడు వ్యతిరేకం చెప్పలేకపోయాడు. మూడు, ఆయన విశ్వసించలేదు ఆయన దేవుడు, ఆయన కుమారుణ్ణని, నేను దేవుణ్ణి అవుదాం అనుకున్నాడు. లేని తనాన్ని తెచ్చుకున్నాడు, అహంకారాన్ని, లేని అహంకారాన్ని తెచ్చుకున్నాడు, లేనిది పులుముకుందాం అనుకున్నాడు. కాబట్టి గెంటి వేయబడ్డాడు. సో ఎక్కడ గెంటేశాడో దేవుడు, చిన్న పాపాన్ని బట్టి గెంటేసిన ఈ దేవుడు ఘోర పాపంలో ఉన్న వ్యక్తి తన క్షమాపణ బట్టి పరదేశకు చేర్చుకుంటున్నాడు. ఈరోజు నువ్వు నేను క్షమించాలి. దేవుని దగ్గర క్షమాపణ కోరుకుంటే అవి కెంపు వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడిపోతాయి అన్నాడు. గొర్రెబొచ్చు వలె తెల్లబడతాయి అన్నాడు. అంతగా కడిగే దేవుడు తన రక్తంతో మనతో ఉన్నాడు. సిలువ మీద దొంగతో మాట్లాడిన దేవుడు ఈ దినాన మనతో కూడా మాట్లాడుతుంటాడు. నా కుమారుడా, భయపడు, పాపాన్ని విడిచిపెట్టు, అదే ప్రకటించు. ఏ దేనికి భయపడుతున్నావో ప్రకటించు. మూడు, విశ్వసించు, నేను దేవుడితో ఉంటాను. ఈ మూడు నువ్వు చేయగలిగితే ఆ దొంగకు కలిగిన భాగ్యం నీకు కూడా కలుగుతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.